Welcome to Srilatha Collections. Welcome అండి అందరికీ. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో తాళి చైను న్యూ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చి ఒక ఫ్యామిలీ వాళ్ళ బాబుకి, వాళ్ళ హస్బెండ్కి, ప్లస్ వాళ్ళ వైఫ్కి, అందరికి ముగ్గురికి ఒకటే డిజైన్లో చేయించుకున్నారు. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో వచ్చి తపుస్తల పర్పస్, వాళ్ళ సార్కి ట్వంటీ ఇంచెస్లో, బాబుకి ఎయిటీన్ ఇంచెస్లో. చాలా బాగుందండి. మినిమం హైట్గా ఉండే వాళ్ళైతే థర్టీ ఇంచెస్ చేయించుకుంటే బాగుంటుంది. చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా యూనిక్ డిజైన్ అండి. మీరు ఎక్కువ మంది అయితే వేసుకోండేది గమనించుండరు. పుస్తల చైన్ పర్పస్ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ప్యూర్ ఫైవ్ మెటల్ అండి. Pure five metal life time use చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ కూడా నేను మేకింగ్ చేసి ఇస్తాను. ఏ డిజైన్ కావాల్సింటే ఆ డిజైన్ నాకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు మీకు నచ్చిన డిజైన్ నేను మేకింగ్ చేసి విత్ ఇన్ వన్ వీక్లో మీకు పార్సల్ పంపిస్తాను, విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో మీకు నచ్చిన డిజైన్ మేకింగ్ చేసి పంపిస్తాము. ఇది వచ్చేసి లెంత్ మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఈ డిజైన్కి మాత్రమే అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్కి two thousand eight hundred, twenty six ఇంచెస్కి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇదే ప్రైస్ వస్తుంది. మీకు థర్టీ ఇంచెస్ మాత్రమే, twenty eight or thirty, twenty eight thirty inches ఆ రెండు ఒకటే సైజెసే వస్తాయి. మూడు వేల రెండు వందలు వస్తుందండి ప్రైస్. కావాల్సిన వాళ్ళైతే థర్టీ ఇంచ్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మినిమం ట్వంటీ ఎయిట్ థర్టీ inches లేనిది పుస్తల చైన్ బాగుండదండి. పొట్టిగా ఉండే వాళ్ళకి ట్వంటీ ఫోర్ సరిపోతుంది. హైట్ ఉండే వాళ్ళకైతే ఈ ప్రైస్లో ట్వంటీ ఎయిట్ కానీ థర్టీ ఇంచెస్ కానీ చేయించుకుంటే బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి విత్ ప్రైస్తో. ప్రీమియం ఫైవ్ మెటల్ పంచలోహం అండి. బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఫైవ్ మెటల్తో మేకింగ్ చేసిండేది. అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. పాలిష్ అయితే వన్ ఇయర్ ఉంటుంది డైలీ వేసుకుంటే. అకేషనల్ పర్పస్ వేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. పాలిష్ పోయిన తర్వాత న్యాచురల్గా ఉంటుందండి. గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. లెమన్తో డల్ అయినప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఇలా ఉంటుందండి. డల్ అయినప్పుడు ఇలా వస్తుంది. మళ్ళీ మీరు లెమన్ వాటర్లో వేస్తే షైనింగ్ వస్తాయండి. అన్పాలిష్, పాలిష్ బోత్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ కావాల్సింటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. విత్ ఇన్ వన్ వీక్లో మీకు పార్సిల్ వస్తుందండి. బుకింగ్ అయినా వన్ వీక్లో మీకు పార్సిల్ రిసీవ్ చేసుకుంటారు. అడ్వాన్స్ వచ్చి మేకింగ్ అడ్వాన్సు ఫైవ్ హండ్రెడ్ వేయాలి. ఆఫ్టర్ మేకింగ్ ఫుల్ పేమెంట్ చేయాలండి. మీకు ఏ డిజైన్ కావాల్సింటే ఆ డిజైన్ కూడా మేకింగ్ చేస్తాం. మేకింగ్ మేకింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ వేస్తే స్టార్ట్ చేస్తాము. మేకింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ పేమెంట్ చేసేస్తే షిప్పింగ్ చేసేస్తామండి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you.